ఓం నమో శ్రీ బేతాళదేవ నమో నమః. అందరికీ నమస్కారాలు. శత్రు భేతాళ మరణం తాండవం వికృతం సంహరణం యజ్ఞం నేతకర్షణం మంత్రప్రయోగం దుష్టప్రయోగం ఏకవాహనం కన్విష్ట ప్రయోగం. హోం హీం క్లోం కురుకురు భేతాళం మరణం వికృతం తాండవం శత్రు ఆత్మ దిగ్బంధనం సంహరణం యాగం ప్రతిష్టం ఏకధాటి మరణ తాండవం శత్రు ఆత్మ దిగ్బంధనం కురుకురు స్వహ ఫడక్. అందరికీ నమస్కారాలమ్మ. శత్రు నాశనము, శత్రు మరణము, కంఠము సర్వనాశనం చేయడం జరుగుతుంది. మీరు శత్రువుతో ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి. శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి. పూర్తి పరిహారం పరిష్కారం చేయడం జరుగుతుంది. గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది. ఎన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి. సమస్యని పూర్తిగా తొలగించుకోండి. ఏ సమస్య అయినా కూడా గురుగారికి ఫోన్ చేసి చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. సర్వాకర్షణం స్త్రీ పురుష కళ్యాణ కనిమిష్ట మంత్రం కూడా చేయడం జరుగుతుంది. శత్రు మరణం సంహరణ యజ్ఞ కర్షణం చేతబడి కనిమిష్ట ప్రయోగం గురుగారికి ఫోన్ చేయండి.